Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం,
నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితివా? ఆపత్కాలము కొరకును యుద్ధము కొరకును యుద్ధ దినము కొరకును నేను దాచియుంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా? యోబు ముప్పై ఎనిమిది ఇరవై రెండు ఇరవై మూడు. మన శ్రమలే మనకి గొప్ప అవకాశాలు. చాలాసార్లు వాటిని ఆటంకాలుగా భావిస్తాం. ఇకపై మనకొచ్చే ఇబ్బందులన్నీ దేవుడు తన ప్రేమని మన పట్ల కనపరచటానికి ఎన్నుకున్న మార్గాలని గుర్తించి ఆయన సన్నిధిని ఆ కష్టకాలంలో మనం వెతికినట్లయితే మన జీవితాంతం విశ్రాంతి, ప్రోత్సాహం, వివరించలేనంత శక్తితో నిండి ఉంటుంది. అప్పుడు ప్రతి కారు మేఘము ఇంద్రధనస్సు అయిపోతుంది. ప్రతి పర్వతము మన స్వర్గారోహణకి దారితీస్తుంది. ఆమెన్.